Jr NTR అన్న వరుసగా 7 హిట్లు అయితే కొట్టిండని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అది కూడా నాన్ స్టాప్గా. Jr NTR అన్న రభస తర్వాత చాలామంది డిసప్పాయింట్ అయ్యారు మన Jr NTR అన్న తీస్తున్న రాడ్ సినిమాలు చూసి. దాని తర్వాత టెంపర్ హిట్ అయిన తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇప్పుడు నుంచి ఎత్తిన కాలర్ ఎవరు దించుకోరు నా ఫ్యాన్స్ అని చెప్పి అక్కడ నుంచి వరుసగా హిట్ కొట్టిందని చెప్పుకోవచ్చు. దానిలో టెంపర్తో కంబ్యాక్ ఇచ్చి ఏ విధంగా ఆ మూవీలో తన క్యారెక్టర్ ఉంటుందో మన అందరికీ తెలిసిందే friends. Full mass character friends. దయ్య క్యారెక్టర్ అయితే నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. అక్కడ టెంపర్ నుంచి అయితే మొదలుపెట్టింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ మన Jr NTR అన్న బ్లాక్ బస్టర్ కొట్టండి. దాని తర్వాత వచ్చేసరికి నాన్నకు ప్రేమతో ఈ సినిమాతో కూడా బ్యాక్ టు బ్యాక్ హిట్ అయితే అందుకునేది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ డే అయితే మిస్ అంటే యావరేజ్ టు ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నా కానీ మన Jr NTR అన్న తన స్టైల్ ఇంకా తన యాక్టింగ్ అయితే స్లోగా అయితే హిట్ టాక్ అయితే తెచ్చుకుంది అని చెప్పుకోవచ్చు. అలా ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయింది అని చెప్పుకోవచ్చు. అలా దాని తర్వాత హ్యాట్రిక్ హిట్ రెండు కొట్టిండు. దాని తర్వాత జనతా గ్యారేజ్ చెప్పాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ డే అయితే ఫ్లాప్ టాకే వచ్చింది, కానీ దాని తర్వాత స్లో స్లోగా టాక్ మారి హిట్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. బ్లాక్ బస్టర్ హిట్ అయింది అని చెప్పుకోవచ్చు. మోహన్ లాల్ ఇంకా మన Jr NTR అన్న వీళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఈ మూవీలో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ అయిపోయింది. హ్యాట్రిక్ హిట్ కొట్టింది. దాని తర్వాత జై లవకుశ ఈ సినిమా అయితే ఫస్ట్ డే అయితే యావరేజ్ టు ఫ్లాప్ టాకే తెచ్చుకుంది. అయినా సరే లాంగ్ రన్ అయితే యావరేజ్ టు హిట్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. ఓన్లీ జై క్యారెక్టర్ అయితే మెయిన్ ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలా 4 హిట్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత అరవింద సమేత వీర రాఘవ ఈ సినిమా అయితే దాంతో బ్యాక్ టు బ్యాక్ 4-5 హిట్లు అయితే కొట్టేసిండు అని చెప్పుకోవచ్చు. అసలుకి మన Jr NTR అన్న కొట్టుకుంటా హిట్ అయితే దూసుకుని వెళ్ళిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఎత్తిన కాలర్ ఎక్కడ దించేలైతే తన ఫ్యాన్స్కి అయితే రాడ్ మూవీ అయితే ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. దాని తర్వాత త్రిబుల్ ఆర్ మూవీ అయితే ఈ విధంగా హిట్ కొట్టిన మన అందరు కలిసింది ఫ్రెండ్స్. అలా హ్యాట్రిక్ 6 హిట్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్గా ఈ మూవీ ఈ లిస్ట్లో ఒక మూవీ యాడ్ అయింది, అదే Devara ఫిలిం. ఈ మూవీ కూడా హిట్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా వరుసగా 7 హిట్ కొట్టిన ఓకే స్టార్ Jr NTR అన్న మన టాలీవుడ్ నుంచి టైర్ 1 హీరోస్లో.